Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము చిక్కుడుకాయలు కర్రీ, ఎగ్ కర్రీ తయారు చేసుకుందాము. నేనైతే ఇది హాఫ్ కేజీ తీసుకున్నాను. నేను బాగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఇది ఫ్రై చేయడానికి మీడియం సైజ్ ఒక ఆనియన్, కొబ్బరి కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, టమాటాలు, అల్లం పేస్ట్ ఒక స్పూన్, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala, half spoon salt, ఒక స్పూన్ కార కారము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. చాలా బాగుంటుందండి. రోటీలోకి, అన్నంలోకి, దేంట్లో అయినా సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. బాండలి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుందాము. మూడు టీ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. నూనె వేడయ్యాక ఎర్రగడ్డలు వేసుకున్నాము. మీడియం సైజు ఒకటి చిన్నది ఎర్రగడ్డలు వేసుకున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి. ఎర్రగడ్డలు వేగిపోయాయి. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నామండి. చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నాము. ఒక రెండు నిమిషాలు బాగా వేగనిద్దాము. మసాలాలు కూడా వేసేసుకుందాము. ఒక మూడు నిమిషాలు బాగా వేగనిద్దామండి. మసాలా పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఒక మూడు నిమిషాలు బాగా వేగనిద్దాము. చూడండి, పచ్చివాసన పోయే వరకు ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు కర్రీలో ఈ చిక్కుడుకాయలు బాగా మెత్తగా ఉడికిన తర్వాతే మనము చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు గుడ్లు వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేగి వేగించుకుందామండి. ఒక పక్క వేగిపోయిందండి. ఇప్పుడు గుడ్లను ఈ సైడు ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయింది. గుడ్లు కూడా బాగా ఉడికిపోయాయి. చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది దోశలోకి, అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.